ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నిర్గమకాండం 20 అధ్యాయములో కొన్ని వచనాల ద్వారా మనతో మాట్లాడుతుంది ఏమనగా, విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించకు జ్ఞాపకం ఉంచుకుంది. ఏమన్నాడు? విశ్రాంతి దినం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విశ్రాంతి దినము గురించి ఎందుకని ఆలోచించమంటున్నాడంటే అది ఆచరించాలంటున్నాడు. ఈ విశ్రాంతి దినము ఎందుకు ఆచరించమంటున్నాడు? చాలామందికి ఈ రోజున అనేక డౌట్లు ఉన్నాయి. దేవుడి మందిరానికి వెళ్తే సరిపోద్దా? ఇంట్లో కూర్చొని ఆరాధించవచ్చు కదా? లేక అసలు విశ్రాంతి దినము దేవుడు ఎందుకు పెట్టాడు? ఇలా చాలామందికి ఒక ఆలోచన ఉంటుంది. దేవుడు ఏం చెప్పాడంటే కొన్ని వచనాలు కిందకు వస్తే, 6 దినములు నువ్వు కష్టపడి నీ పని అంతా చేయవలెను. ఏం చేస్తాడు? ఈ 6 రోజులు కష్టపడతావు, నువ్వు నీ పనంతా చేసుకుంటావు, అంతా బాగానే ఉంది. తర్వాత అక్కడ కొన్ని వచనాలకు వెళ్ళేసరికి, 7వ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం. దేవుడు కూడా 6 రోజులు సృష్టిని చేశాడు, 7వ రోజున విశ్రాంతినిచ్చాడు. ఎందుకు విశ్రాంతినిచ్చాడు? అసలు విశ్రాంతి వల్ల ఏంటి ప్రయోజనం? చాలామందికి డౌట్ చాలామందికి ఉంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని మనకి వివరించబోతున్నాడు. ఏం చేస్తున్నాడంటే, ఈ లోకములో 6 రోజులు నువ్వు కష్టపడితే, 6 రోజులు కష్టపడినప్పుడు ఈ లోక మాలిన్యం నీకు అంటుకుంటుంది. ఏమనుకుంటుంది? ఈ లోకములో ఉన్న మాలిన్యం అంటుకుంటుంది. లోకములో ఉన్న ఆలోచనలు నీలో అంటుకుంటాయి. మనం ఉదయాన్నే లేచి బయటికి వెళ్తే ఆ ఉదయం సాయంత్రంకి వచ్చేసరికి మన శరీరం ఏమైపోద్ది? మురికి పట్టేస్తుంది. ఏం పట్టేస్తుంది? మురికి పట్టేసినప్పుడు ఆ మురికిని పోగొట్టుకుంటే ప్రశాంతంగా నిద్ర వస్తుంది, లేదంటే చిరాగ్గా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకములో ఉన్న మురికి నిన్ను ఎంత చిరాకు పెడుతుందో, ఈ లోక మాలిన్యం అనేది నీ హృదయాన్ని చెడగొడుతుంది. ఏం కొడుతుంది? అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకమాలి శరీరాన్ని పట్టిన మురికిని స్నానం చేసి శుభ్రపరచుకుంటున్నాం. దానికి సబ్బు రాసి ఏదో విధంగా, ఫోటో రాసి ఏదో విధంగా దాన్ని శుభ్రపరచుకుంటున్నాం. అలాగే నీ అంతరాత్మ పట్టిన మురికి పోవాలంటే నీవు దేవుని మందిరానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ అంతరాత్మలో ఉన్న మురికి పట్టింది. ఆ మురికి ఏం చేస్తుందంటే నిన్ను కింద వచనాలు కొన్ని కొన్ని వచనాలకు వచ్చేసరికి ఏమవుతుందంటే, ఇక్కడ విందాం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశములో నువ్వు దీర్ఘాయుష్మంతుడైనట్టయితే నీ తల్లిని తండ్రిని సన్మానిస్తావు. ఏం చేస్తావు? నీలో దేవుని ఆత్మలో మురికి పడితే నువ్వు తల్లిదండ్రుని సన్మానించలేవు. గుర్తుపెట్టుకో. ఆ మురికి లోకంలో ఉన్న మాలిన్యం అంటింది. ఏమంటింది నీకు? అందుకే దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే ఈ లోకము మాలిన్యము నిన్ను అంటుతుంది కాబట్టి ఆ మాలిన్యాన్ని తొలగించుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుడు ఎక్కడుంటాడు? పరిశుద్ధుల యొక్క సావాసంలో ఉంటాడు. ఆయన స్తుతులు సింహాసనంపై ఆసీనుడై ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారు వారి మధ్య నేను ఉంటానన్న దేవుడు. అంటే ఈ సమూహముతో ఉన్నప్పుడు దేవుడు ఆ మధ్యలో ఉన్నాడు. దేవుడు ఆ మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఉన్నవారు ఎవరు? దైవ సేవకులు. ఎవరు? ఆయన నోటి ద్వారా మన మురికిని కడుగుతాడు. అంటే ఆయన నోటి మాట ద్వారా ఏం చేస్తున్నాడు? మన హృదయములో ఉన్న మురికిని కడుగుతాడు. ఇప్పుడు శరీరములో ఉన్న లోకములో ఉన్న పనులు చేసుకుంటూ లోకమాలిన్యం నీకు అంటింది. నువ్వు ఎంత పరిశుద్ధంగా జీవించాలన్నా ఈ లోకములో ఉన్న మాలిన్యం నీకు అంటుకుంటుంది. కోపము, స్వార్థము, అసూయ ఇలా అన్నీ నీకు అంటుకుపోతాయి. ఏమంటిపోతాయి? అందుకే నువ్వు ఏమైపోతావంటే నీలో గర్వం పెరిగిపోద్ది. ఈ లోక మాలిన్యం అంటడం ద్వారా నీ తల్లిని నువ్వు ప్రేమించలేవు, నీ తండ్రిని ప్రేమించలేవు, కనీసం వాళ్ళని ప్రేమగా పలకరించలేవు. కారణం ఏంటంటే ఈ లోక మాలిన్యం నీ హృదయానికి వెళ్ళిపోయింది. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, నీ హృదయము బహు వ్యాధి కలది. ఏమన్నాడు? నరుల యొక్క హృదయము బహు వ్యాధి కలదంట. పైకి నవ్వుతూ కనపడతాడు కానీ లోపలంతా ఏంటిది? వ్యాధి. క్రూరముగా తయారైపోయాడు మనిషి ఈ రోజున. దేవుని స్వరూపంలో ఉన్న పిల్లలు ఇప్పుడు ఏమైపోతున్నారంటే క్రూరముగా, అంటే కనికరం లేనివాడిగా, కఠినాత్మంగా ఉండిపోయాడు. ఈ కఠినాత్మము తొలగాలంటే ఏం కావాలి? దేవుని వాక్యం కావాలి. ఆ దేవుని వాక్యం ఎక్కడ దొరుకుతుంది? దేవుని మందిరంలో దొరుకుతుంది. దేవుని మాట ఎలాంటిది? సుత్తి వంటిదంట, బండలను కూడా బద్దలు చేసిద్దంట. అంటే నీలాంటి బండలాంటి హృదయాన్ని కూడా సరిచేయగలిగింది ఏంటంటే దేవుని వాక్యం. అందుకే నువ్వు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? చాలామంది ఒక ఆలోచన ఉంటుంది, దేవుడికి ప్రార్థన చేస్తే వింటాడుగా. కానీ నువ్వు దేవుని మందిరానికి వెళ్తే దేవుడు నీ తప్పులు బయట పెడతాడు. గుర్తుపెట్టు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నువ్వు చేసే ప్రతి పాపాన్ని దేవుడు దైవజనుల నోటి ద్వారా నిన్ను సరి చేసుకోమని చెప్తాడు.
ఇప్పుడు అద్దం దగ్గరికి వెళ్ళామనుకో, మన ముఖంలో ఏమైనా తేడాలు ఉంటే దాన్ని సరి చేసుకుంటాం. అలాగే నీ ఆత్మీయ జీవితం అంటే నీ ఆత్మలో మురికితనం పోవాలంటే వాక్యం అనే అర్థంలోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఆ వాక్యం చెప్పే దైవజనుల దగ్గరికి వెళ్ళాలి. ఆ దైవజనులు ఎక్కడుంటారు? దేవుని మందిరంలో ఉంటారు. అందుకే నువ్వు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళమంటున్నాడంటే, ఈ లోకంలో నువ్వు కష్టపడుతున్నావు, పని చేస్తున్నావు, కానీ దేవుని మందిరం ఏం నేర్పిస్తుందంటే ఈ లోకంలో నువ్వు కష్టపడే వాళ్ళందరి దగ్గర నువ్వు ఎలా ఉంటావంటే నిన్ను అవహేళన చేసే వాళ్ళుగా ఉంటారు. కానీ దేవుని మందిరానికి వచ్చేసరికి దేవుని యొక్క దైవ సేవకుడు కాడి నుంచి సంఘమంతా నిన్ను మనస్ఫూర్తిగా వందనాలు చెల్లిస్తారు. ఈ లోకంలో ఉన్న మనుషుల ఆలోచనలు బట్టి ఏమైపోతుందంటే వారి హృదయం చెడ్డదైపోతుంది. ఆ హృదయం చెడ్డదవటం వలన వాళ్ళ నోటి మాటలు కూడా సరిగ్గా ఉండవు. ఎలా ఉంటాయి? లోకంలో తిరిగేవాడు ఎలాగుంటాడు? ఏరా పోరా అని పిలుస్తారు. కానీ నువ్వు దేవుని మందిరానికి వచ్చేసరికి నిన్ను ప్రేమగా పలకరిస్తారు. అర్థమవుతుందా? నీకు దేవుని మందిరం ఏం నేర్పిస్తుందంటే గుణాలను నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది? గుణములను నేర్పిస్తుంది. పెద్దవాళ్ళని గౌరవించాలనే మనస్తత్వం ఎక్కడొస్తుందంటే దేవుని మందిరంలోనే. ఎవరైనా పెద్దలు కనపడితే వాళ్ళకి నా మనస్ఫూర్తిగా వందనాలు చెల్లిస్తావు. కానీ నువ్వు లోకంలో తిరుగుతాం వల్ల నువ్వేమైపోతుంది, ఎదుటి వాడు పెద్దవాడైనా సరే వాడిని ఏ హేళనగా మాట్లాడు. దేవుడి మందిరానికి వచ్చేసరికి వాళ్ళని ప్రేమగా పలకరించడానికి ఉపయోగపడతారు, వారికి ఉన్న సమస్యల కొరకు ప్రార్థన చేస్తావు. కానీ లోకంలో ఉంటావు కదా, ఈ లోక మాలిన్యములో వారి హృదయంలోకి ఏం వెళ్ళిపోతాయి అంటే అనేకమైన నోరు చెడిపోతుంది. హృదయం లోపలికి వెళ్ళేది బయటికి వస్తుంది అన్నాడు దేవుడు. నీ హృదయము బహు చెడ్డది ఎందుకు అయిపోయిందంటే ఎదుటివాడిని ప్రేమించలేవు. అందుకే దేవుని వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, నీ తల్లిదండ్రులను సన్మానిస్తావు. ఎక్కడా? నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఏం సాధిస్తావంటే నీ తల్లిదండ్రుని ఎలా ప్రేమించాలో దేవుడు నేర్పిస్తాడు. అలాగే కొన్ని వచనాలకు వచ్చేసరికి నరహత్య చేయకూడదు. ఈ నరహత్య కూడా ఎందుకు చేయకూడదు అన్నాడంటే, ఈ లోకములో తిరిగినంత వరకు నీలో కక్షలు పెరుగుతాయి. ఏం పెరుగుతాయి? ఎవడైనా ఒక మాట అంటే పడవు. ఎవడైనా నిన్ను ఒక దెబ్బ కొడితే సహించలేవు. ఎందుకంటే ఈ లోక మాలిన్యం నీకు ప్రేమ నేర్పదు, క్షమాపణ గుణం నేర్పదు. కానీ దేవుని మందిరానికి వెళ్తే క్షమించే గుణం నేర్పుతుంది. దేవుని వాక్యంలో సెలవిస్తుంది ఏమనగా, నువ్వు శత్రువునైనా ప్రేమించమన్నాడు.
నీవు కానుక వేసినప్పుడు నీ సహోదరు ఎవరితో అయితే నువ్వు శత్రుత్వం పెట్టుకున్నావో ఏంటి, ఆ శత్రుత్వంతో నువ్వు సమాధానం పడితేనే దేవుని మందిరంలో కానుక వేయమన్నాడు. లేదంటే నీది నువ్వు ఎంత వేసినా చిల్లు సంచిలో వేసినట్టే. అందుకే దేవుని వాక్యంలో ఇంత అద్భుతమైన మాటలు ఉన్నాయి. దేవుని మందిరం విశ్రాంతి దినం ఎందుకు ఆచరించాలంటే దేవుని యొక్క గుణగణాలు నేర్పే మందిరము మనకు కావాలి. ఏం కావాలి? సావాసం కావాలి. లోకంలో సావాసం కాదు, దేవుని సావాసం కలిగిన స్థలం ఏదైనా. అందుకే దేవుడు ఏమంటాడంటే, లోకములో ఉన్న మనుషుల వైపు నువ్వు చూడొద్దు, పరిశుద్ధుల సావాసం వైపు చూడమన్నాడు. ఈరోజు దేవుని వాక్యంలో చాలా మందికి ఉండే డౌట్. ఒక రోజున ఒక తల్లి దగ్గరికి వెళ్ళాను నేను. అమ్మ బాగున్నావా అని అప్పుడు నేను పరిచర్య చేసే సమయంలో ఒక తల్లి ఇంటికాడికి వెళ్ళాను. అనుకోకుండా వెళ్తే ఆ తల్లి ప్రేమగా పలకరించాను. ఏమ్మా బాగున్నావా, వందనాలమ్మ, చాలా బాగున్నారు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడే, ఏదో ప్రేమ దేవుని మాటలు నేను చెప్పాను. ఆ తల్లి వలవల ఏడవటం మొదలుపెట్టింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే ఆమె చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఇంతవరకు నన్ను ఇంతగా ప్రేమించే వాళ్ళు నాకు కనిపించలేదు, ఇంతగా నీ మాటల్లో దేవుని మాటలు మాకు చెప్పేవాళ్ళు మాకు లేరు. నా నోరు భయంకరమైన బూతు మాటలు మాట్లాడే నోరు, కానీ నన్ను పలకరించడానికి ఎవరు వచ్చేవాళ్ళు కాదంట. అమ్మో ఆమె నోటిలో నోరేస్తే బహు భయంకరమని పారిపోయేవాళ్ళంట. ఆమెతో మనకు వద్దు అని పక్కకి వెళ్ళిపోయేవాళ్ళంట. కానీ ఏ మాత్రం నీకు నాకు ఏ సంబంధం లేకపోయినా నువ్వు దేవుని మాటలు చెప్పడానికి వచ్చావు చూడు, నీవు మాట్లాడుతూ ఉంటే యేసయ్య మాట్లాడినట్టే అనిపిస్తుంది అయ్యా అని ఏడ్చిందంట. ఏడ్చింది ఆ తల్లి. ఆమె ఏడుస్తూ ఉంటే, వలవల ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న జనాలు చూస్తున్నారు. అయితే నేను వెళ్ళి అక్కడ టీ కొట్టు దగ్గర నేను మా సహోదరుడికి వెళ్ళి, రాజన్నాను నేను వెళ్ళి టీ కొట్టు దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండంటే అక్కడ ఒకరు చెప్తున్నారు, అయ్యా ఆమె ఏంటి మీరు దేవుని మాటలు చెప్తే ఏడుస్తుంది, ఆమె చాలా చెడ్డదే అది ఇది అంటే అప్పుడు మేము చెప్పాం, దేవుడు ఎలాంటి వారినైనా సరే సరిచేస్తాడు. ఎలాంటి కఠినాత్ములైనా సరే దేవుని ప్రేమ చూపిస్తే, ఎలాంటి దుర్మార్గులైనా సరే దేవుని ప్రేమ నువ్వు కనపరిస్తే వారి జీవితం మార్చేసుకుంటారు. ఇప్పుడు ఆ తల్లి అమ్మ దేవుని మందిరానికి వెళ్ళింది, పరిచర్య చేసింది, ప్రాణాలు కూడా వదిలేసింది. అదవుతుందా? దేవుని కోసం ప్రాణాలు కూడా పోగొట్టుకుంది, అంతటి పరిచర్య చేసింది.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకప్పుడు ఆమె చూసి ఏమనేవాళ్ళు? చేదరించుకునేవాళ్ళు. కానీ ఆమె కనపడితే ఈ రోజున, ఆ రోజు ఆ తర్వాత ఆమె చనిపోకముందు ఆమెను ప్రేమించడం మొదలుపెట్టారు అందరూ. ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందిరానికి వెళ్తూ ఉంటే నీలో మంచి గుణాలు దేవుడు నేర్పిస్తాడు. నువ్వు విని ఆ ప్రకారం నడిస్తే చాలు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి దేవుని మాటలు చెప్పి బలపరిచి, వాళ్ళకి దేవుని ప్రార్థన నేర్పించి, నీ బ్రతుకు దేవుడు మారుస్తాడమ్మా నువ్వు ధైర్యపరిస్తే చాలు. ఆమె మారిందంటే బహు అద్భుతంగా మారిపోతుంది. ఈరోజు రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తున్న ఒకటే మాట, దేవుని మందిరానికి వెళ్తే నరహత్య చేసేవాళ్ళు కూడా మారిపోతారు, వ్యభిచారం చేసేవాళ్ళు కూడా మారిపోతారు, దొంగతనం చేసేవాళ్ళు కూడా మారిపోతారు. అర్థమవుతుందా? ఈరోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పొరుగు వారిది అబద్ధ సాక్ష్యాలు కూడా పలకలేరు. ఎప్పుడు దేవుని మాటకు లోబడి నువ్వు జీవించగలిగితే అబద్ధాలు చెప్పడానికి కూడా భయపడతావు. రెండోది, నీ పొరుగు వారిది ఏది ఆశించవేక. ఇప్పుడు మన రాజన్న తెలుసు కదా నీకు, ఆయనకి ఆటో తోలుతూ ఉంటాం. ఆటో తోలుతూ ఉన్నప్పుడు ఆటోలో ఒక 50 కాసులు బంగారం పడిపోయిందంట. ఏం పడిపోయింది? 50 కాసులు బంగారం పడిపోతే ఆ 50 కాసుల బంగారాన్ని ఈయన చూసి, ఈయన ఆటో తొలుస్తూ ఉండగా అది దొరికింది. దొరికిన తర్వాత ఇతనికి ఉన్న సమస్య ఉంది. ఏం సమస్య ఉందంటే ఫైనాన్స్ కట్టాలి. దేనికి కట్టాలి? అయితే ఈ డబ్బులకు వాడేవచ్చు, ఈ బంగారాన్ని అమ్మేసి వాడేవచ్చు. కానీ వాళ్ళ పొరుగువారిది ఏది ఆశించుకున్నా అన్న వాక్యము ఆయన విన్నాడు కాబట్టి అది ఎక్కడైతే పోగొట్టుకుందో ఆ స్థలానికి ఏ ఏ ప్రాంతానికైతే వెళ్ళారో ఎక్కడెక్కడ తిరిగి ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని సహా ఆమెను ఎంక్వైరీ చేసి ఆమె ఆ క్షణంలో ఫోన్ చేసిన తర్వాత, అంటే ఫోన్పే చేస్తారు కదా డబ్బులు, ఆ ఫోన్పే ద్వారా ఏ నెంబర్ నుంచి వచ్చిందని చెప్పి ఆ ఫోన్లని చెక్ చేసి ఆమె ఫోన్ చేసి ఆ బంగారాన్ని ఇచ్చేశాడు. అర్థమవుతుందా? లోకములో ఏది ఆశించకుండా ఉన్నాడు కాబట్టి ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? అయ్యా, ఈ యొక్క ఇది పోతే నన్ను ఈ రోజున చంపేసేవాళ్ళు మా వాళ్ళు. ఏంటి, ఈరోజు మమ్మల్ని చంపేసేవాళ్ళు, మా వాళ్ళే చంపేసేవాళ్ళు, కానీ నువ్వు నన్ను బ్రతికించావు, నీ దేవుడు గొప్ప దేవుడు అని. అంటే ఒక అన్యురాలు ఎలా మారిపోయింది? దేవునికి విధేయత అయిపోయింది.
ఎందుకు ఇదైతే అయిపోయిందంటే కారణం ఒకటే, దేవుని వాక్యాన్ని ఆ బిడ్డ విన్నాడు, ఆ వాక్యాన్ని ప్రకారం నడిచాడు. అదే ఇప్పుడు అది తీసుకొని నాకు తెలియదు అని అబద్ధమాడి దాన్ని సొంతం ఖర్చు పెట్టేశాడు అనుకో, దేవుడికి మహిమ వచ్చేదా? నువ్వు దేవుని మందిరానికి వెళ్తే, నీవు దేవుని యొక్క గుణగణాలు నేర్చుకుంటే నీవు కూడా ఏం చేస్తావంటే అన్యజనులకు దేవుని మహిమ తెచ్చేవాడుగా ఉంటావు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నీవు విశ్రాంతి దినము ఎందుకు ఆచరించాలంటే ఇందుకే, మంచి గుణాలు నేర్చుకోవాలంటే దేవుని మందిరానికి వెళ్ళాలి. లేదంటే ఆదివారం రోజైనా నాకు పని వచ్చింది నేను పనికి వెళ్ళిపోతానంటే వెళ్ళు, కష్టపడు, ఆ సంపాదన తెచ్చుకో, కానీ నీకున్న గౌరవం రాదు. దేవుని మందిరానికి కలిస్తే నిన్ను ప్రేమగా పలకరిస్తారు. ఒకరు కాకపోతే ఒకరైనా నిన్ను ప్రేమగా పలకరిస్తారు. ఒకళ్ళు నీ మీద శత్రుత్వం పెట్టుకున్న నలుగురైనా సరే నిన్ను మనస్ఫూర్తిగా పలకరిస్తారు. కానీ ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారంటే బహు భయంకరంగా తండ్రిని ఏరా అనే వాళ్ళుగా తయారయ్యారు, తల్లిని ఏంటి అనే వాళ్ళుగా తయారైపోయారు. ప్రేమగా మాట్లాడే మనసు లేదు వాళ్ళకి, ప్రేమించే మనసు లేకుండా పోతుంది. కారణం ఏంటంటే లోకమాలిన్యం వాళ్ళకి అంటుకుపోయింది. ఏమంటుకుపోయింది? లోకంలో వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వీళ్ళ హృదయము పాడైపోయింది. అదే దేవుని మాటలు విని నడుచుకున్నవాడు ఈ రోజున ఎలా ఉన్నవాడు అంటే గొప్పవాడిగా ఉన్నాడు. ఆస్తులు గీస్తులు సంపాదించుకోకర్లా, ఒక చనిపోతే మంచి పేరు తెచ్చుకోవాలి. ఫలానా వ్యక్తి దేవుడు మాటలు చెప్పే ఆయన చనిపోయాడా అని దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా జీవించాడు. అది దేవుడి ఇష్టం. అలాంటి వాడే పరలోక రాజ్యానికి వారసుడవుతాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది ఒక్కటే, నీవు దేవుని మందిరాన్ని విడిచిపెట్టద్దు. నీకు ఏమైనా మంచి గుణాలు నేర్పించే స్థలం ఏదైనా ఉందంటే ఎక్కడా? దేవుని మందిరమే. అందుకే దేవుడు ఏమంటాడంటే, నువ్వు 6 రోజులు నీ ఇంటి కోసం కష్టపడ్డావు, ఈరోజు నీ ఆత్మీయ జీవితం అంటే లోకంలో కష్టపడి నీ శరీరానికి కావాల్సింది, నీ పిల్లలకు కావాల్సింది సంపాదించుకున్నావు, ఓకే. కానీ ఈ విశ్రాంతి దినం మాత్రం వద్దు, దాన్ని వదలొద్దు అన్నాడు దేవుడు. ఏమన్నాడు? విశ్రాంతి దినం ఆచరించు. నువ్వు విశ్రాంతి దినం ఆచరిస్తూ ఆ రోజున దేవుని వాక్యాన్ని వింటే నీ జీవితం ఏమైందంటే నువ్వు చేసిన తప్పులన్నీ దేవుడు బయట పెడతాడు. అప్పుడు నువ్వేమవుతావు? పశ్చాత్తాపడతావు.
దేవుని మందిరం నేర్పించే ఇంకో మాట ఏంటంటే పశ్చాత్తాపం, క్షమించే గుణము, పశ్చాత్తాపం నీకు నేర్పిస్తుంది. అందుకే నువ్వు విశ్రాంతి దినమును ఉల్లంఘించొద్దన్నాడు. అది మరణశిక్ష. ఏమవుతుంది? నువ్వు ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే నీవు పాడైపోతావు, నీ పిల్లలు పాడైపోతారు, నీ కుటుంబం పాడైపోద్ది. ఒకరినొకరు కక్షలు పెంచుకోవటం, ఒకరినొకరు చంపుకోవటం, వ్యభిచారం, దొంగతనం, ఇలా నీ కుటుంబం అంతా దేవుని వాక్యము లేక అల్లాడిపోయి నాశనం అయిపోతావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నా మందిరానికి వస్తే నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఏం చేస్తాడు? ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతుంది ఒక్కడే, విశ్రాంతి దినాన్ని ఆచరించండి. ఈ కొద్ది మాటలు దేవుడు.